హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం పూజ పూర్తిగా చూసి మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వదిలేసేయాలి. తర్వాత మూడు సార్లు త్రాగాలి. ఆచమనం ఎప్పుడైనా సరే ఎడమ చేత్తోని కిందికి వదిలేసేయండి మొదటిసారి. తర్వాత మూడు సార్లు త్రాగాలి. మూడు సార్లు త్రాగండి. ఓం నమ శంభవే చ మయో భవే చ స్వా. తర్వాత అక్షంతలు పట్టుకోండి. అక్షంతలు పట్టుకొని వాసన చూసి వెనక్కేసేయాలి. కొన్ని అక్షంతలు వాసన చూసి వెనక్కేసేయండి. తర్వాత ముక్కు పట్టుకొని ప్రాణాయామము చెయ్యాలి. అంటే వాసన పీల్చి తర్వాత వదిలేసేయాలి. ఓం భూ ఓం శివ శివ ఉత్తిష్టంతు భూత పిశాచాః సర్వే తే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూ ఓం భూ. గంట కొట్టండి. అందరూ కూడా గంట కొట్టాలి. మనము పూజను స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి గంట కొట్టండి. ఓం ఆగమార్తంతు దేవానాం గమన. ఇలా ఎడమ చేయిలో ఉంచుకోండి. ఎడమ చేయిలో ఉంచుకొని కుడి చేతితోని ఇలా మూసేయండి. ఓకేనా? అందరు కూడా మమ అనండి. ఓం మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ మహాగణపతి దేవతాముద్దిశ్య శ్రీ మహాగణపతి దేవతా ప్రీత్యర్థం శ్రీ వరమహాలక్ష్మీదేవి దేవతాముద్దిశ్య శ్రీ వరమహాలక్ష్మీదేవి దేవతా ప్రీత్యర్థం ఓం శివ శివ శంభో. ఇప్పుడు మనము ఇప్పుడు వీడియో తీయడం జరుగుతుంది కాబట్టి మనము పంచాంగాన్ని నమస్కారం చేసుకోవాలమ్మా. అంటే మనము ఆ రోజు ఏదైతే పంచాంగం ఉంటుందో ఒక్కసారి ఆ పంచాంగాన్ని మనము నమస్కారం చేసుకోవాలి. తిథి వార నక్షత్రాలన్నీ కూడా మారుతూ ఉంటాయి కాబట్టి ఒక్కసారి మనసులో పంచాంగాన్ని నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకున్న తర్వాత గోత్రనామాలు ఏవైతే ఉంటాయో మీ మనసులో తలుచుకోండి. అందరూ కూడా మీ గోత్రనామం అంటే ముందుగా గోత్రం తలుచుకున్న తర్వాత మీ కుటుంబం పేర్లు ఉంటాయి కదా, అందరి పేర్లు కూడా మనసులోనే తలుచుకోండి. అంటే పెద్దవాళ్ళ నుండి చిన్న వాళ్ళ దాకా తలుచుకోవాలి. మీ తల్లిదండ్రుల తర్వాత మీరు, మీ తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఉంటే తర్వాత మీరు. ఓం అస్య యజమానస్య గోత్రోద్భవస్య సహా కుటుంబస్య తలుచుకున్న తర్వాత నేను చెప్పిన విధంగా మీరు కూడా చెప్పాలి. చెప్పండి. మమ అస్మాకం అందరూ కూడా చెప్పాలి.
అస్మాకం
అస్మాకం సహ కుటుంబానాం సహ పరివారాణాం క్షేమ స్థేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయుః మహా గణపతి దేవత పూజా సహిత వరమహాలక్ష్మి దేవి దేవత
కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు గణపతి పూజా సహిత వరమహాలక్ష్మి దేవి దేవత
సహిత మహాలక్ష్మి మమ ఉద్యోగేన వ్యాపారేణ వ్యవహారేణ అధిక లాభ సిద్ధ్యర్థం మమ స్వగృహకారేణ యావచ్చక్తి ధ్యానావాహనాది యథాశక్తి షోడశోపచార పూర్వక మహాగణాధిపతి సహిత వర మహాలక్ష్మీదేవి దేవత తీసుకొని నీళ్లతోని వదిలేసేయండి.
సహిత మహాలక్ష్మి మమ ఉద్యోగేన వ్యాపారేణ వ్యవహారేణ అధికలాభ సిద్ధ్యర్థం మమ
తర్వాత ఇప్పుడు కలశ పూజ ఉంటుంది, ఓకేనా? అందరు కూడా కలశంలో ఒక విడి పువ్వు వేసుకోండి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఆచమనానికి వాడినటువంటి కలశం ఏదైతే సర్వే సప్త ద్వీపా వసుంధర ఋగ్వేదోదయజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబు సమాశ్రితాః గాయత్రే చైవ సావిత్రే శాంతిః పుష్టికరే తథా ఆయాంతు మమ శాంత్యర్థం దురితక్షయకారకాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
నర్మదా సింధు కావేరీ జలస్మిన్
ఒక్కసారి మీరు కలశం ఏదైతే వాడుతున్నారో ఆ కలశం పైన ఇలా చేయి పెట్టండి అమ్మా. చేయి పెట్టాలి, అరచేయి పెట్టేసేయాలి ఇలాగా. ఇప్పుడు చెప్పండి, గంగే చ యమునే చ గోదావరి నర్మదా పైన నీళ్లు ప్రోక్షణ చేయండి.
గంగే చ యమునే చ గోదావరి.
తర్వాత మనము శుద్ధి కావాలి కాబట్టి శుద్ధి చేసుకోండి, మన పైన నీళ్లు ప్రోక్షణ చేసుకోండి అమ్మా మీరు. ఓం గం గణపతయే నమః అనుకుంటూ అక్షంతలు ఐదు సార్లు వేయాలి. ఇప్పుడే కాదు, ఒక్కసారి పట్టుకోండి. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పత శృణ్వన్నోతిభిః సేదసాధనం. మహాగణపతిమావాహయామి. ఓం భువః మహాగణపతిమావాహయామి. ఓం సువః మహాగణపతిమావాహయామి. ఓం సువః మహాగణపతిమావాహయామి. ఓం భూర్భువః సువః మహాగణపతిమావాహయామి. స్థాపయామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి అవసరార్థం శ్రీ నారీకేలకండ శర్కర కదలి ఫల నైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ. కంఠే జలకే మాళ ముక్త ఫలాకి జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి.
దర్శన మాత్రే మాన స్వామి నత్రే మాన కామాన పురతే జయ దేవ జయ దేవ. రతనా ఖచిత భార తుజ గౌరీ కుమార చందనాచే ఊటే కుంకుమ కేశార హీరే జడిత ముకుట శోభ శోభార రణుగో చీమి కోరి చరణి కాగరియా జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి. దర్శన మాత్రే మాన స్వామి నత్రే మాన కామాన పురతే జయ దేవ జయ దేవ. లంబోదర పీతాంబర పణివర వందాన సరళ తుండ వక్ర తుండ త్రినయన. గణపతి పూజ సమాప్తమైంది. అంటే మనము ఎటువంటి పూజ చేసినా సరే సర్వ విఘ్నాలకు అధిపతి అయినటువంటి గణపతిని పూజ చేస్తాం. ఇప్పుడు గణపతి పూజ సమాప్తమైంది. గణపతి దగ్గర ఉన్నటువంటి కొన్ని అక్షంతలు తీసుకొని మీ శిరస్సు పైన ఉంచుకోండి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. మహాగణాధిపతి అనుగర ఉన్నటువంటి ఒక పువ్వు తలలో కూడా పెట్టుకోవచ్చు. ఓం మహాగణాధిపతయే నమో నమః. ఇప్పుడు అమ్మవారి యొక్క పూజ. యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోష్వాన్ విందేయం పురుషానహం. ఇప్పుడు అమ్మవారిని అలంకరణ చేసిన తర్వాత మండపంలో ప్రతిష్ఠించండి మీరు కూడా. అదే విధంగా ఇప్పుడు అమ్మవారిని ఆహ్వానించాలి కాబట్టి అక్షంతలు పట్టుకోవాలి. ఓం అందరు కూడా ఒక్కసారి కళ్ళు మూసుకోవాలమ్మా. అందరు కూడా కళ్ళు మూసుకొని ఐదు సార్లు ఓం వరమహాలక్ష్మీదేవ్యై నమః అనుకోవాలి. ఓం వరమహాలక్ష్మీదేవ్యై నమః, ఓం వరమహాలక్ష్మీదేవ్యై నమః, ఓం వరమహాలక్ష్మీదేవ్యై నమః, ఓం వరమహాలక్ష్మీదేవ్యై నమః అనుకుంటూ చేతిలో ఉన్నటువంటి అక్షంతలు కలశం ఉంటుంది కదమ్మా, ఆ యొక్క కలశం పైన ఐదు సార్లు వేయండి. ఓం భూమి. ఆ బుక్కా గులాలు కూడా కొంచెం కొంచెం వేయండి అమ్మా, మీ దగ్గర ఉన్నట్లయితే వేయండి, లేదా అవసరం లేదు. తర్వాత అమ్మవారికి పసుపు, కుంకుమ, అక్షంతలు, అదే విధంగా విడి పువ్వులు అష్టోత్తరం ఉంటుంది కాబట్టి అమ్మవారికి ఇప్పుడు నెక్స్ట్ విడి పువ్వులు రెడీగా పెట్టుకోండి. లేదమ్మా నా దగ్గర ఎక్కువగా నూట ఎనిమిది విడి పువ్వులు లేవు అని అంటే అక్షంతలు వేయండి అమ్మా. ఈ మూడు వేళ్లతోనే అక్షంతలు వేస్తూ ఉండాలి. లేదు నా దగ్గర విడి పువ్వులు ఉన్నాయి అని అంటే ఆ విడి పువ్వులే వేస్తూ ఉండండి. నేను అష్టోత్తరం చదువుతూ ఉంటాను. ఓం లక్ష్మీదేవ్యై నమః, వరమహాలక్ష్మీదేవ్యై నమః అనుకుమః. ఓం వాచే నమః, ఓం పద్మాలయాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయై నమః, ఓం స్వధాయై నమః, ఓం సుధాయై నమః, ఓం ధన్యాయై నమః, ఓం హిరణ్మయ్యై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభ ఓం విభావర్యై నమః. ఓం అదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం క్రోధ సంభవాయై నమః. ఓం అనుగ్రహ పదాయై నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఉత్తమ ఓం భూర్భువస్సువః. చిన్నగా ముగ్గు వేసేయండి. తర్వాత నైవేద్యాలన్నీ కూడా ఏర్పాటు చేసుకోండి, అక్కడ పెట్టేసుకోండి. మీకు ప్లేస్ ఉంటే పైన పెట్టుకోవచ్చు, లేదు అని అంటే ప్లేస్ లేకపోతే కింద పెట్టేసుకోండి. ఓకేనా? ఓం నైవేద్యం షడ్రసోపేతం నానాభ్యక్షతమన్వితం. నీళ్లు ప్రోక్షణ చేయండి అమ్మ. దధిక్షీరం ఘృతోపేతం నైవేద్యం ప్రతిగృహ్యతాం. చేయి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. పూజే ఆచమనీయం సమర్పయామి. మహానైవేద్యం నివేదయామి. ఇప్పుడు తోర గ్రంథి పూజ ఉంటుందమ్మా. తోరణాలు రెడీ పెట్టుకోండి.
అమ్మవాయనం ఇస్తినమ్మ వాయనం ఇస్తినమ్మ వాయనం. నా వాయనం అందుకున్నది ఎవరు?
అమ్మ.
ఇస్తినమ్మ వాయనం ఇస్తినమ్మ వాయనం ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా పుచ్చుకుంటున్నామా పుచ్చుకుంటున్నామా.
నా వాయనం అందుకున్నది ఎవరు?
బాయ్.
వరమహాలక్ష్మి.
లోపల పెట్టుకున్నది ఈమె. అస్సలే మొక్కని అది. పెట్టి ఉంచిన
ఉమ్.
ఇప్పటిదాకా అట్లనే పెట్టినా.
మర్చిపోయా. లాస్ట్ ఇయర్
లేదు, చెల్లి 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 వైభవలక్ష్మి బాగా.
ఇరగొద్దు కదా, ఇరగేయి ఇది చేయరు. బియ్యము ముక్క అయినవి పెట్టకూడదు అని చెప్పి.
నా వాయనం అందుకున్నది ఎవరు?
లత.
అష్టలక్ష్ముల్లో ఒక పేరు ఏదో ఒకటి చెప్పేసి.
అవునా? విజయలక్ష్మి.
విజయలక్ష్మి మా ఇంటే ఉండమ్మా.
అప్పుడు ఒకటే అంటారు, పుచ్చుకుంటేనమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం.
అమ్మ వాయనం, అమ్మ వాయనం, అమ్మ వాయనం. నా వాయనం అందుకున్నది ఎవరు?
ధైర్యలక్ష్మి. నాకు అదే వచ్చింది. ప్రపంచంలో బాస్మతి రైస్తో అక్షింతలు కలుపుకుంటా సత్యాలు. నేనే నేనే
చెప్పవే. అదే నాకు కూడా ప్రసాదాలు చేస్తే అన్నం అన్నం అయితే తినేది కాదు.
అదే.